vikarabad పట్టణం రామయ్యగూడలో చిన్న ఓ హార్డ్వేర్ షాప్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పారు. అందులో చిక్కుకున్న ముగ్గురిని కాపాడారు.
ఇంట్లో కొట్టరా నాయన నీళ్ళు.
vikarabad పట్టణం రామయ్యగూడలో ఉన్న ఓ హార్డ్వేర్ షాప్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. దీంతో మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పారు. అందులో చిక్కుకున్న ముగ్గురిని కాపాడారు.
ఫోన్లో.